పాపగ్రహానికి బలహీన గ్రహానికి తేడా ఏమిటి? సో గ్రహాల యొక్క శుభత్వ పాపత్వం మనకు తెలుసు. నైసర్గిక పాపులు రవి కుజ రాహుకేతువులు, నైసర్గిక శుభులు గురుడు శుక్రుడు. చంద్రుని తిథిని ఆధారంగా చేసి నిర్ణయించాలి. ఎందుకంటే అమావాస్య రోజున పుట్టినటువంటి చంద్రుడు ఆ బలాన్ని ఇవ్వడు, అది శుభగ్రహం కూడా కాదు. అంచేత బలము శుభత్వము రెండు ఆధారంగా తిథిని ఆధారంగా చేసి నిర్ణయించాలి. బుధుడిని యుతిని ఆధారంగా చేసి నిర్ణయించాలి. ఇది ఒక గ్రహంతో స్వతంత్రంగా ఉంటే శుభత్వము, శుభులతో కలిస్తే శుభుడు, పాపులతో కలిస్తే పాపి. ఈ రకంగా ఇక్కడ శుభత్వ పాపత్వాన్ని నిర్ణయించుకున్న తర్వాత ఇవి కేంద్రంలో ఉన్నాయా కోణంలో ఉన్నాయా? నైసర్గిక శుభులకి కోణాధిపత్యము శుభము, కేంద్రాధిపత్యము పాపం. నైసర్గిక పాపులకి కేంద్రాధిపత్యము శుభము, కోణాధిపత్యము పాపం. అంచేత శుభత్వ పాపత్వాన్ని ఈ విధంగా నిర్ధారణ చేసుకోవాలి. అంచేత ముందు ప్రధానంగా చేయవలసినటువంటిది గ్రహముల యొక్క శుభత్వ పాపత్వముల నిర్ధారణ ఈ రకంగా. ఇప్పుడు ఉచ్చనీచలను చూడాలి. శుభగ్రహమైనటువంటిది ఉచ్చిలో ఉంటే మరింత శుభం కలుగజేస్తుంది. శుభగ్రహము నీచగలలో ఉంటే అది శుభ ఫలితాన్ని ఇవ్వదు. పాపగ్రహము నీచపడితే దాని యొక్క పాపత్వం తగ్గుతుంది. పాపగ్రహం ఉచ్చిలో ఉంటే మరింత పాపను కలగజేస్తుంది. అంచేత గ్రహము ఈ శుభత్వమా పాపత్వమా అన్న విషయం ముందు నిర్ణయించుకుంటాం, అప్పుడు ఉచ్చ నీచలను చూడాలి. తర్వాత గ్రహ బలానికి సంబంధించి మేషరాశిని తీసుకుందాం. అశ్విని 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1 పాదము, 9 పాదాలు. రవిచంద్రుడు రుజుమార్గంలో ఉంటారు కనుక ఇవి వరుసగా కదులుతూ ఉన్నప్పుడు ఎన్ని భాగముల్లో భుక్తమై కదిలితే, అంటే అశ్విని 1 2 3 4, భరణి 1 2 3 ఇలా కదిలితే అంత బలముగా ఉన్నట్టు రవి కానీ చంద్రుడు కానీ. కానీ రాహుకేతువులు రెండు వక్రత్వం కలిగినటువంటివి కనుక కింద చూసుకోవాలి. కృత్తిక 1వ పాదం, భరణి 4వ పాదం, భరణి 3 2 1 ఈ రకంగా ఇవి కదిలి ఎంత భాగంలో భుక్తమైతే రాహుకేతువులకి అంత బలమైనట్టు. ఇక్కడ వక్రత్వము లేనటువంటి, ఈ వక్రత్వము లేకుండా రుజుమార్గం కలిగినటువంటి గ్రహాలు కొన్ని ఉన్నాయి. కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని. రవిచంద్రులకి అసలు వక్రత్వం ఉండదు, కానీ వీటికి మాత్రం మధ్య మధ్యన వక్రత్వం కలుగుతూ ఉంటుంది. అప్పుడు వీటిని ఎలా పరిశీలించాలి? ఇప్పుడు కుజుడిని తీసుకుందాం. అసలు 1 2 3 4 భరణి 1 2 దగ్గర వచ్చి వక్రత్వం వచ్చింది. ఆ వక్రత్వం వచ్చి 2 నుంచి 1లోకి వెళ్తుంది, భరణి 1లోకి, అశ్విని 4లోకి, అశ్విని 3లోకి. ఇలా వెళ్ళే కొద్దీ కూడా కుజుడి యొక్క బలము, భుక్తమైనటువంటి బలము తగ్గిపోతూ ఉంటుంది. అంచేత వక్రీకరణం చెందినటువంటి బలము ఆ గ్రహము శుభాన్ని ఇవ్వదు. ఇక్కడ శుభాన్ని అని చెప్పడానికి కుదరదు. పాపగ్రహం కనుక ఈ రకంగా వక్రీకరణ చెందినట్టు దీని పాపంతో తగ్గుతుంది. శుభగ్రహం కనుక వక్రీకరణ చెంది వెనక్కి వెళ్ళినట్టు దాని శుభత్వం తగ్గుతుంది. అందుచేత ఇన్ని అంశాలు పరిశీలించిన తర్వాత కానీ ఆ పాపత్వ శుభత్వాలకి సంబంధించినటువంటి గ్రహ బలాన్ని నిర్ధారణ చేయడానికి కుదరదు. కనుక అందుకే కాళిదాసు శుభ బలయుత అన్నాడు. ఒక గ్రహము యొక్క స్థితి దాన్ని ఎంత బలముగా ఉంది అనేటువంటి దాని మీద ఆధారపడి అప్పుడు శుభత్వ పాపత్వాలను నిర్ణయించాలి అనేటటువంటి.